నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ ఏప్రిల్ పద్దెనిమిది గురువారం ఫ్రెండ్స్. చూద్దాం ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. నిన్న ఎర్నింగ్స్ చూశారు కదా, పగలు డల్గానే ఉంది, మళ్ళా నైట్ కూడా డల్గానే ఉంది. నైట్ మరీ డల్గా ఉంది. ఏదో ఆ అమరావతి బుకింగ్ పడబట్టి మనకి టార్గెట్ పూర్తి అయిపోయింది అనమాట. చూద్దాం ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. ఇవాళ లైన్ అందరికీ బాగా మంచిగా ఉండాలని, అందరి టార్గెట్ పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నాను. ఇకపోతే ఫ్రెండ్స్, ఓలా ఓలా కానీ ఊబర్ కానీ ర్యాపిడోలో కానీ కెపాసిటీ త్రీ నెంబర్స్ వాటికే ఫ్రెండ్స్. ముగ్గురు కంటే ఎక్కువ ఉంటే డెస్టినేషన్ దూరాన్ని బట్టి ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకోవాలన్నమాట. ఓకేనా? దయచేసి ఎక్కువ మంది ఉంటే మీరు ఎక్స్ట్రా ఛార్జ్ అడగండి, మా బుకింగ్ రేట్కే తీసుకెళ్ళొద్దు. మనకు పర్మిషన్ ముగ్గురు వాటికే. ఎక్కువ ఉంటే మటుకు కంపల్సరీ ఎక్స్ట్రా నెంబర్స్కి ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకోండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, టైం అయితే నాలుగు ముప్పై ఏడు అయితే అయింది. నున్న సెంటర్లో ఉన్నాం మనం. ఓలా ఆన్ చేసాం ముందుగా, తర్వాత ర్యాపిడో కూడా ఆన్ చేసా. చూద్దాం బుకింగ్లు పడతాయో లేదో. ఇక్కడ ఒక రెండు నిమిషాలు చూసి ఎక్కువసేపు చూడకుండా మనం ఇంకా సిటీలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక్క బుకింగ్ అన్నా పడితే బాగుంటుంది, బోనీ కిరాయి మంచిగా ఉంటుంది. నిన్న గుడదల సెంటర్కి వెళ్ళేసరికి మనకి బోనీ కిరాయి రెండు వందలకి రైల్వే స్టేషన్ అయితే పడింది, తొమ్మిది కిలోమీటర్కి. చూద్దాం ఫ్రెండ్స్, ఒక రెండు నిమిషాలు చూసి లేట్ చేయకుండా సిటీలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ర్యాపిడోలో ఫస్ట్ బుకింగ్ పడింది. బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి ఇలా ఏమంటారు దీన్ని, రాజ్ టవర్స్ దగ్గరికి పడింది. వన్ థర్టీ త్రీ అయితే బిల్ వచ్చింది. టైం ఫైవ్ థర్టీ అయితే అయింది ఫ్రెండ్స్. దీనికి ముందు మంగళగిరి బుకింగ్ వచ్చింది. అది కనుక యాక్సెప్ట్ అయి ఉంటే కనుక మూడు వందలు వచ్చేది బిల్లు మనకి. మంచి కిరాయి పోనీ మంచిగా ఉండేది. అటు నొన్న నుంచి ఏం పడలేదు ఫ్రెండ్స్, ఖాళీగానే వచ్చాను నేను స్టాండ్ దగ్గరికి. స్టాండ్ దగ్గరనే ర్యాపిడో మంగళగిరి ఫస్ట్ మిస్ అయిపోయింది, తర్వాత ఇది వచ్చింది. ఏదో ఒకటిలో బోనీ చేసుకుందాం అని చెప్పేసి వచ్చానమాట. ఓలా మోగుతున్నాయి కానీ ఇదే నూట ముప్పై మూడు రూపాయలకి ఏడున్నర కిలోమీటర్కి బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ మోగుతున్నాయి. పికప్ కూడా రెండు కిలోమీటరు అంటే తక్కువ రేటు కదా ఓలా. సాయంత్రం అదే నైట్ అయినా పగలైనా తక్కువ ఒకటే రేటు కదా. ర్యాపిడో అంటే నైట్ పదింటి నుంచి ఉదయం ఆరు వరకు కొంచెం ఎక్కువ అమౌంట్ వస్తుంది. అది ఫ్రెండ్స్, చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఓలా బుకింగ్ పడింది అయ్యప్ప నగర్ నుంచి బస్ స్టాండ్కి. ఆరు నలభై ఏడు అయితే టైం అయింది. ఇందాక హోటల్ దగ్గర దింపాను కదా ర్యాపిడో, స్టాండ్ దగ్గర ఖాళీకి వెళ్ళా. అక్కడి నుంచి నూట యాభై రూపాయలు మనా కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళా. అటు నుంచి ఓలా బుకింగ్ పడితే బస్ స్టాండ్కి వచ్చానమాట. చూద్దాం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో.
బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి ఈరోజు, అప్పుడొకటి అప్పుడొకటి పడతా ఉంది. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, మనకైతే కృష్ణలంక నుంచి పంజా సెంటర్ బుకింగ్ అయితే వచ్చాం. తొంభై ఆరు రూపాయలు వచ్చింది. దింపేసా. ఈ దింపక ముందే ఓలా ఒకటి వచ్చింది చిన్న బుకింగ్, దాన్ని కూడా దింపా అనమాట. చూపిస్తా, ఇదిగోండి సెవెంటీ ఎయిట్ అయితే వచ్చింది, ఇది కూడా దింపేసా అనమాట. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడిద్దో. అన్నీ చిన్న చిన్నవి పడుతున్నాయి, పెద్ద పెద్ద బుకింగ్లు పడుతున్నాయి అనుకుంటే అన్నీ చిన్న చిన్నవి డెబ్బై ఎనభై తొంభై అలా పడుతున్నాయి. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, మనకి ర్యాపిడోలో చిన్న బుకింగ్ అయితే వచ్చింది అరవై రెండు రూపాయలు. వన్ టౌన్ నుంచి ఖాళీగా ఇటు కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ లాగా వస్తే కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మురళీనగర్ పడింది అరవై రెండు రూపాయలు. ఈ ఓలాలో పెద్ద బుకింగ్లు వస్తున్నాయి కానీ అలా చూసేలోపు ఇలా కొట్టేస్తున్నారు ఎవరో ఒకళ్ళు, అసలు యాక్సెప్ట్ అనేది అవ్వట్లేదు. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ర్యాపిడో బుకింగ్ వచ్చింది మురళీనగర్ నుంచి గుడి దగ్గరికి. తొమ్మిది ఏడు అయింది టైము, నూట ఎనభై నాలుగు రూపాయలు వచ్చింది, ఇప్పుడే దింపా. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. ఓలా అనేది అసలు యాక్సెప్ట్ అవ్వట్లేదు. మళ్ళీ నూట ఎనభై రూపాయలు బుకింగ్ వచ్చింది కానీ ఇందాక కూడా యాక్సెప్ట్ అవ్వలేదు అనమాట. ర్యాపిడోనే వస్తున్నాయి. చూద్దాం నెక్స్ట్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, మన గుడి దగ్గర నుంచి యనమల కుదురు లాకుల దగ్గరికి నూట ఎనభై రూపాయలు మామూలు కిరాయికి అయితే వచ్చాం. తర్వాత అయ్యప్ప నగర్ నుంచి ర్యాపిడో పడమట పడింది అరవై రెండు రూపాయలు చిన్న బుకింగ్, ఇప్పుడే దింపాను అనమాట. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. Wait and see. Time అయితే పదవ వస్తుంది. చూద్దాం ఎక్కడ పడుతుందో బుకింగ్. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ర్యాపిడో బుకింగ్ ఒకటి పడింది గురునానక్ కాలనీ నుంచి అను హాస్పిటల్కి. ఇప్పుడే దింపా, అరగంట తర్వాత ఈ బుకింగ్ పడింది. ఓలా వచ్చినాయి కానీ వంద నూట ఇరవై నూట ముప్పై బుకింగ్లు వచ్చినాయి కానీ యాక్సెప్ట్ అంటూ అవ్వలేదు అసలుకి. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో చూపిస్తాం మీకు. చూడండి ఫ్రెండ్స్, టైం అయితే పన్నెండున్నర అయింది. మన బండి రిపేర్ పెట్టిందనమాట. ఎలాగంటే థర్డ్ గేర్లో స్లిప్ అయిపోయి సెకండ్ గేర్కి వచ్చేస్తుంది, మాటి మాటికి ఇబ్బంది పెడుతుంది. అందుకని షెడ్ దగ్గర తీసుకొచ్చాం. అలాగే నేను బండి మారుస్తున్నా ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ బండి రిపేర్ చేస్తున్నారు కదా, ఈ బండి తీసుకుంటున్నా. ఈ బండి ఫోర్ స్ట్రోక్, నేను తోలే బండి టూ స్ట్రోక్ అనమాట. దీనికి టూ టీ ఆయిల్ ఉండదు, దీనికి నేను ఇంతకుముందు తోలే బండికి టూ టీ ఆయిల్ ఉంటుంది అనమాట. ఈ బండి గురించి రేపు మొత్తం డీటెయిల్స్ రేపు చెప్తాను ఫ్రెండ్స్ మీకు. మనకైతే సాయంత్రం దాకా పని ఇక్కడే సరిపోద్ది. బండి మొత్తం రిపేర్ అంది, ఏం చిన్న చిన్న రిపేర్లు మొత్తం చేసుకోవడానికి సాయంత్రం అయిపోద్ది ఫ్రెండ్స్. ఎండ మటుకు ఫుల్గా ఉంది, మామూలు లేదు. ఈ క్లచ్ ప్లేట్లు ఇవన్నీ మారుస్తున్నారు అనమాట. ఓనర్ గారు సెకండ్స్లో బండి కొన్నారు దీన్ని. మేము వీడియో మొత్తం రేపు చూపిస్తా ఫ్రెండ్స్. తప్ప హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. టైం అయితే ఎయిట్ ట్వంటీ అయితే అయింది. నేను మధ్యాహ్నం బండి మార్చుకోవడానికి వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడ చిన్న బండికి చిన్న చిన్న పనులు ఉంటే పనులు చేయించుకొని బండికి సర్వీసింగ్ చేయించుకొని వచ్చేసరికి ఈ టైం అయిందనమాట.
ఫైవ్ డేస్ స్ట్రీట్ వద్దులే. అది ఫ్రెండ్స్, మధ్యాహ్నం అంతా బండి పని మీద ఇంటికి కూడా వెళ్ళలేదు నేను. పొద్దున లైన్కి వచ్చి ఇప్పుడే బండి పని అయింది. బండి కడిగి కడిగించుకొని ఓనర్ గారు పూజ చేయించి నాకు ఇచ్చారన్నమాట బండి. ఇప్పుడే వచ్చారన్నమాట. ర్యాపిడో బుకింగ్ వేసుకొని వచ్చా అవతల పక్క నుంచి, తాడేపల్లి నుంచి మహానాడు రోడ్ నుంచి మురళీపాచం రోడ్లకి. ఈ బండి తీసుకోవడానికి కారణం ఏంటంటే రేపు వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్ నేను. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. నేను ఒక అరగంట కానీ గంట కానీ లైన్లో ఉండి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాను నేను. ఎందుకంటే పొద్దున్నుంచి లైన్లోనే ఉన్నా, బాగా చిరాకు చిరాకుగా ఉంది, ఎండలో ఉన్నా అన్నమాట. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ర్యాపిడో బుకింగ్ పడింది గుడి దగ్గర నుంచి గాంధీనగర్ సన్ స్క్వేర్ హోటల్ దగ్గరికి. అంతకుముందు ఓలా పడింది కదా, అలా స్టాండ్ దగ్గరికి వెళ్తే స్టాండ్లోంచి రెండు వందల కిరాయి అయితే పడింది కుమ్మరిపాలెంకి. దింపా. తొమ్మిది ఇరవై ఆరు అయింది టైము. ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ రైడ్ క్లోజ్ చేసి ఇప్పుడు టోటల్ వేద్దాం మొత్తం మనకి ఎంత అయిందండి ఎర్నింగ్. పొద్దున మామూలు కిరాయిలు తోలాం కదా, మామూలు కిరాయిలు ఈ మూడు ముప్పై తోలాం, ఇప్పుడు ఒక రెండు వందలు తోలాం, రెండు వందలు తోలాం. తర్వాత ర్యాపిడోలో వచ్చి ఎనిమిది వందల పద్నాలుగు రూపాయలు. వాళ్ళన్నీ ర్యాపిడోలో చిన్న చిన్న బుకింగ్లు, ఒకటో రెండో పెద్ద వేసాం. అదిగో ఎనిమిది బుకింగ్లు, ఎనిమిది బుకింగ్లకి ఎనిమిది వందల పద్నాలుగు రూపాయలు అయితే అయింది. ఎనిమిది వందల పద్నాలుగు ఎనిమిది వందల పద్నాలుగు ప్లస్ ఓలాలు వచ్చి రెండే రెండు బుకింగ్లు వేసా. రెండు బుకింగ్ కూడా చూపిస్తా మీకు. ఇదిగోండి, డెబ్బై నాలుగు ఒకటి, నూట ముప్పై ఐదు ఒకటి, డెబ్బై నాలుగు ఒక నూట ముప్పై ఐదు. ఇది ఫ్రెండ్స్ మొత్తం మనకు అయిన టార్గెట్ ఎర్నింగ్స్ అయిన ఇవి. ఇందులోంచి మనకి గ్యాస్కి అయితే మూడు వందలు మైనస్ అద్దె ఒక మూడు వందలు పోతే తొమ్మిది వందల యాభై మూడు రూపాయలు అయితే అయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మన మధ్యాహ్నం నుంచి బండి తోలేదు కాబట్టి ఇది అయింది, లేకపోతే ఇంకొద్దిగా పెరిగేది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఎవరైనా తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసి పక్కకి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు చాలామంది. అలాగే లైక్ కూడా చేయట్లేదు. లైక్ కొట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అనేక మంది ఇన్ఫర్మేషన్ కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి friends. Thanks for watching. Good night all.